Praise the Lord. దేవుని ప్రేమతో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నేను ఒక మాట చెప్తాను. వారం అంతటా మనం ఏం పని చేసినా, మనం ఏ ఒక కార్యక్రమాల్లో ఏ పనిలో మనం ఉన్నప్పటికీ, ఆదివారం వచ్చిందంటే, విశ్రాంతి దినం వచ్చిందంటే దేవుని సన్నిధిని మట్టుకి కోల్పోకూడదు. మనం వారమంతా చేసిన పనులను బట్టి మనకు చాలా బిజీగా ఉండొచ్చు, మన ఖాళీ లేకపోవచ్చు. అసలు వారమంతా నువ్వు పని చేయడానికి దేవుడు కృపనిచ్చాడు. ఆ వారం ఆదివారం విశ్రాంతి దినం దేవుని దినం, అది దేవుని రోజు. దాన్ని మనం దొంగిలించే వారికి ఉండకూడదు. ఆయన సమయాన్ని, ఆయన రోజుని మనం ఆయన సన్నిధిలో గడపగలిగితే మిగతా ఉన్న రోజులన్నీ కూడా నీయే, నీకే విజయము. మర్చిపోకు. చాలామంది ఇది తెలియక ఆదివారం నాడు నిర్లక్ష్యంగా ఆరాధననే వ్యర్థపరుస్తున్నారు, వ్యర్థం చేసుకుంటున్నారు, సమయాన్ని పోగొట్టుకుంటున్నారు. నువ్వు పనిలోకి వెళ్తే నీకు వెయ్యి రావచ్చు, రెండు వేలు రావచ్చు, ఐదు వందలు రావచ్చు, సంథింగ్ ఏమో నువ్వు చేసే పనిని బట్టి. కానీ దేవుడి సన్నిధిని మనం కోల్పోతే మనం ఎంత సంపాదించినా సిల్లు సంచులు వేసినట్టు అవుద్దంట. దేవుడి ఆశీర్వాదం మనం మనకు ఉండాలి, మనం ఏ పని చేసినా. ఇది గుర్తుపెట్టుకుని ఏ రోజుని కూడా దేవుని మందిరాన్ని కోల్పోకు. ఆయన సన్నిధిని ఎప్పుడు కూడా నువ్వు కనబడే వ్యక్తిగా ఉండు. అప్పుడు నువ్వు చేసే పనిలో దేవుడు నీకు విజయం ఇస్తాడు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.